ప్రొద్దుటూరులో ఇక్కడ అసంఘిక కార్యక్రమాలు మీరు చేస్తున్నారు, మీరు చేస్తున్నారని అటు వైపాకా నాయకులకు ఇటు తెలుగుదేశం నాయకులకు గోల గోల. నాకు 1985 నుంచి రాజకీయాలు ఉండా. నేను ఎప్పుడైనా కానీ వరదాడి గురించి మాట్లాడితే, వరదాయుడు అసంఘిక పనులు చేస్తే వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ మనిషి కానీ సహించాడు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, నువ్వు శివపార్వతి సాక్షిగా చెప్తూ, నువ్వు ఇస్పిటాకులు ఆడలేదా నీ జీవితంలో? నువ్వు అంతా అందరినీ జూదాకాలన్నీ పిలిపించి వాళ్ళతో కలిసి నువ్వు ఆడలేదా? హత్య రాజకీయాలు, అసంఘిక కార్యక్రమాలు, క్రికెట్ బుక్కీలకు ప్రోత్సహించేది నువ్వు. అయితే ఒకటి, మహానగరంలో మాయగాళ్ళు, ఏ ఎండకు ఆ గొడుగు. ఈ క్రికెట్ బుక్కి అసంఘిక కార్యక్రమాలు చేసేటోళ్ళకు ఏడ అధికారం ఉంటే పోలీసు వాళ్ళకు లాఠీ దెబ్బలు పడకుండా రాజకీయం కాపాడుకోవాలని చెప్పి వాళ్ళు అటు ఇటు తిరుగుతుంటారు. జనసేనలో ఒక క్రికెట్ బుక్, ప్రధాన క్రికెట్ బుక్కి జనసేనలో తోక పార్టీ పంపించింది నువ్వు కదా. నువ్వు కాకుంటే అతనికి పార్టీ సస్పెండ్ చేయొచ్చు కదా. కౌన్సిలర్ నీ పార్టీ కౌన్సిలరే కదా, నువ్వు రాజీనామా చేయొచ్చు కదా. నీ పార్టీలోంచి వేరే పార్టీలకు పోతే నువ్వు మాట్లాడిచ్చి పంపిస్తా. యాడైనా మనకు నువ్వు ఉండాలా మా మనిషి, అక్కడ రాజకీయాలు అక్కడ ఏం మాట్లాడుకుంటారో మాకు చెప్పాలా, మేము ప్రశ్నిస్తూ ఉండాలా, ప్రజలకు మభ్య పెట్టాలా, మళ్ళీ అధికారం రావాలా. నీ కుయెత్తులు జమ్మిక్కులు నమ్మించి మోసం చేసేట ప్రసాదను ఇవన్నీ మానుకొని వాస్తవానికి ప్రజా సమస్యలు. గతంలో కుందు పెన్నా ఎట్లా ఆగింది? నువ్వు లింగారెడ్డి మీ కమిషన్ల కోసం రైతులతో గవర్నమెంట్ ఇచ్చిన డబ్బు తక్కువ అని చెప్పి కోర్టులో వేసి నిలబెట్టింది నువ్వు కాదా? కూరగాయల మార్కెట్ 2008లో అభివృద్ధి అయితే ఏదంటే నా తూటాలు నా గుండెల్లో పోవాలా, బుల్డోజర్లు నా మింద పోవాలని చెప్పి మార్కెట్లో అయోమయం చేసి నువ్వు మార్కెట్ డెవలప్మెంట్ కాకుండా చేసింది నువ్వు కదా. చెప్పుకుంటే చాలా ఉన్నాయన్నా. ఇప్పుడు అవన్నీ వదిలేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు, అట్లా ఎస్పీ గారికి, మేడం గారికి మేము తెలియజేసుకుంటున్నాం. బాగా ప్రాణాలు దహించుకొని ఉరి వేసుకొని ఐపీలు ఎత్తి ఆన్లైన్ బిజినెస్ అది క్రికెట్ చాలా ప్రమాదకరమైనది. అది ఎక్కడో కూర్చుంటాడు, నాలుగు గోడల మధ్య ఫోన్లో ఆన్లైన్లో చేస్తారు. రెండవది డ్రగ్స్. ఈ చిన్న చిన్న వాళ్ళను, మట్కా వాళ్ళను పట్టుకోండి, వాళ్ళు కూడా అరికట్టండి. అయితే ప్రధానంగా క్రికెట్ బుక్కీల పైన పెట్టాలని చెప్పి నేను పోలీస్ అధికారులను వేడుకుంటున్నా. ప్రజలకు ముఖ్యంగా నేను 1985 నుంచి కాంగ్రెస్ పార్టీలో షౌకత్ అలీ అయినా మా నాన్నగారు ఫ్రెండ్గా పనిచేసినారు. కాంగ్రెస్ పార్టీ షౌకత్ అలీ అయినా మా నాన్నగారు. తర్వాత నేను 89 నుంచి వరదారెడ్డి ఆయన దాంట్లో శిష్యుడుగా పలు పదవులు కార్యకర్తలుగా పలువు చేసి నేను మైనార్టీ సెల్, యూత్ కాంగ్రెస్ పట్టణాధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు, జిల్లా ఉపాధ్యక్షుడు అన్నీ చేసి మొన్న ఎన్నికల్లో మా పార్టీ ఆదేశాల మేరకు నేను పోటీ చేసినాను. ఇప్పుడు ప్రస్తుతం మా మేడం గారు షర్మిలా మేడం గారు 175 నియోజకవర్గాల్లో కోఆర్డినేటర్లు అంటే సమన్వయకర్తలుగా పనిచేయాలని చెప్పి పార్టీ బలోపేతం ఏ పార్టీ నుంచి వచ్చినా అనేది చూడలేదు ఆమె ఇచ్చినారు. ఏదైనా కానీ అధిష్టానము చెప్పిన దానికి మేము సహా వహిస్తాము. కోఆర్డినేటర్లు అంటే సమన్వయకర్తలు, అందరినీ కలుపుకొని పనిచేయాలా, ఇన్ఛార్జీలు కాదు అని చెప్పి గతంలో విలేకరులు అడిగితే మా తులసిరెడ్డి సార్ ప్రధాన అధికార ప్రతినిధి కూడా చెప్పినారు. మీరు కాంగ్రెస్ పార్టీ పదవులు లేకున్నా కాంగ్రెస్ కార్యకర్తలుగా అధ్యక్షులు మారుతారు, జిల్లా అధ్యక్షులు మారుతారు, పట్టణ అధ్యక్షులు ఎవరైనా మారుతారు, శాశ్వతం కాదు. నాకు తెలిసి ఎంతో మంది మారినారు, పిసిసి అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు అందరూ. మేము కార్యకర్తలుగా అయినా కానీ రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ కుటుంబీయంగా పనిచేస్తున్నాం. వాళ్ళే మా రక్తంలో ఇటు కోసినా కానీ కాంగ్రెస్ రక్తం ఉంది. ఒకటే పార్టీ, ఒకటే జెండా మాది. మేము కాంగ్రెస్ కార్యకర్తలుగా ప్రజా సమస్యలపైన ఏదో మా చేతన కాడికి పోరాడుతూ, మా చేతన కాడికి మీడియా ద్వారా తెలుపుకుంటూ మేము పనిచేస్తామని ఈ సమయంగా తెలుపుకుంటూ, ప్రొద్దుటూరు ప్రజలు ముఖ్యంగా నమ్మాలా, ఎవరి మాటలు నమ్మొద్దు. కోఆర్డినేటర్గా ఇచ్చినారు ఆ కౌన్సిలర్ అబ్బాయికి, కోఆర్డినేటర్ సమన్వయకర్తగా ఇచ్చినారు. అది మా ఇంటర్నల్లో ఏముందో అది మేము అధిష్టానంతో మాట్లాడి మేము చేసుకుంటాము. మీరు అపోహ పెట్టొద్దు. మాకు ఏమేమి కంటెస్ట్ క్యాండిడేట్గా మాకు మా జిల్లా అధ్యక్షులు, మా పట్టణ అధ్యక్షులు ఉన్నారు, మండల అధ్యక్షులు ఉన్నారు, మైనార్టీ అధ్యక్షులు ఉన్నారు, యూత్ కాంగ్రెస్ వంశీ ఉన్నాడు, అందరూ మేము ఉన్నాము. పదవులు ఇంకా వేయలేదు. మాకు వచ్చినా రాకపోయినా కాంగ్రెస్ పార్టీకి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేస్తాము.